నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. మనం డబ్బు కానీ ఇతర వస్తువులు కానీ సంపాదిస్తుంటాం కదా, అందులో మనం కావాలని చేయకున్నా కొంత పాపం కూడా ఉంటుంది కదా. అంటే కావాలని చేయకున్న హింస, అంటే హింస కానీ దానివల్ల జరగడం వల్ల ఎంతో కొంత పాపం కూడా ఇతరులకు సంబంధించిన ఉసురు కూడా ఉంటుంది కదా. మరి అది పోవాలంటే దానం చేయాలంటారు. అంటే దానం చేస్తే నిజంగా పోతుందా? అంటే కొంత దానం చేయమంటారా? సంపాదించిన దానికి ఎంత దానం చేయాలి? దాని గురించి వివరించగలరని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Prithvi Gorantla ప్రశ్న విన్నారు కదండి. ఆయన మనం సంపాదించేటప్పుడు ఇంతో కొంత పాపం చేస్తూ ఉంటాం కదా, అలానే ఎవరినైనా బాధ పెడుతూ ఉంటాం కదా. సో ఇలాంటి విషయాల్లో మనం సంపాదించిన ధనంలో ఎంత భాగం దానం ఇస్తే కనుక పాపం పోతుంది, ఇలాంటి ప్రశ్నలతో ఆయన వచ్చారు. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా సంపాదించినప్పుడు ఎక్కువ తక్కువ సంపాదించవచ్చు. అలాంటప్పుడు అది మనకి ఎక్కువ అనవసరంగా వేరే వాళ్ళని పీడించి తీసుకున్న డబ్బులైనా కావచ్చు, లేకపోతే వాళ్ళ నుంచి ఎక్కువ లాభం ఆశించి తీసుకుని ఉండొచ్చు. అలాంటప్పుడు అది పాపంగా పరిణమిస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు దాన్ని మనం దానంగా ఇస్తే పోతుందా? ఇలాంటి ప్రశ్నలు ఆయనకున్నాయి. దీనిలో చాలా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ఒక కంపెనీకి పనిచేస్తున్నారు అనుకోండి, ఆ కంపెనీ వాళ్ళు ఒక డ్రగ్ తయారు చేస్తున్నారు అనుకోండి, అంటే మెడిసిన్ తయారు చేస్తున్నారు అనుకోండి. ఆ మెడిసిన్ వాళ్ళకి తెలుసు, ఆ మెడిసిన్ పనిచేసే తక్కువ, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అని. వాళ్ళు దాన్ని అనౌన్స్ చేస్తారు, ఇది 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 మీకు బాగా పనికొస్తుంది, కాకపోతే సైడ్ ఎఫెక్ట్ ఉండొచ్చు కొంతమందికి అని చెప్పి ముందరే చెప్తారు. అలా చెప్పిన పక్షంలో వాళ్ళది తప్పు కాదు. కానీ వాళ్ళు చెప్పకుండా అట్లా పెట్టేశారనుకోండి, దాచిపెట్టారనుకోండి, అది మహాపాపం కింద. అప్పుడు ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ ఆ పాపం అంటుతుందా అంటదా? ఇది ప్రశ్న అన్నమాట. అందులో మీరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీకు అంటుతుందా అంటదా? ఈ పాపంలో మీ భాగమా కదా? మీకు తెలిసి ఆ ఉద్యోగం చేస్తే మటుకు అంటుతుందండి. తెలియకుండా చేస్తే అది ఆ యజమాని చెప్పింది మీరు చేశారు కాబట్టి మీకు అంటదండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఒకళ్ళ అధీనంలో ఉండి కనుక మీరు కనుక ఉద్యోగం చేస్తే అప్పుడు ఎవరి అధీనంలో మీరున్నారో వాళ్ళకే ఆ పాపం ఉంటుంది, మీకు అంటదు కాక అంటదు ఎట్టి పరిస్థితుల్లో. కానీ మీకు తెలిసి, అది తెలిసి ఇది పాపం అని తెలిసి చేస్తుంటే కనుక అది పాపమే అవుతుంది అనమాట. కాబట్టి దయచేసి ఇది చాలా క్లిష్టమైన సమస్య మీ అందరికీ కూడా, మనందరికీ కూడా. అది మనం చాలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బజార్కి వెళ్తాము, వెళ్ళి ఏదో ఒక వస్తువు కొంటాం, ఆ వస్తువుని ఇంటికి తెచ్చుకుంటాం. ఆ వస్తువు అది ఎంత పాపం చేసి తయారు చేశారో మనకు తెలియదు.
మనం దాన్ని ధనం ఇచ్చి కొంటాం, కొని తెచ్చేస్తాం మనం. సో అది వాడుకుంటాం. ఇప్పుడు అది వాడుకునేటప్పుడు మరి అది పాపపు సొమ్మా పాపపు వస్తువా అని ప్రశ్న వస్తుంది. దానికి ఏంటంటే గవర్నమెంట్ మీద మనం వేలు చూపించాలి. అదేంటంటే ప్రభుత్వము అతనికి అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చింది కాబట్టి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ తప్పు, పర్మిషన్ ఇచ్చి పరీక్షించకుండా వదిలిపెట్టిన వాళ్ళ తప్పు, కానీ మీ తప్పు అవ్వదు అది. సో ఇలాంటివి చాలా సూక్ష్మమైనవి చాలా ఉంటాయన్నమాట. మనం ఏది చేస్తున్నా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పనికి సంబంధించిన వ్యవహారం బ్యాక్ సైడ్ ఎవరు చేస్తున్నారు, దానికి పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, వాళ్ళది అధికారం ఉన్నప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళదే తప్పు అవుతుంది అనమాట. ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ అతను let's say that మనకి భోజనాలు అవి ఏర్పాటు చేస్తున్నాడు అనుకోండి, దానిలో కల్తీ సామాగ్రి కలిపాడు అనుకోండి, అప్పుడు అనారోగ్యం పాలయ్యేది మనమే. కాబట్టి ఆ కల్తీ కలుపుతున్న అతన్ని పట్టుకోవాల్సిన బాధ్యత ఆ డిపార్ట్మెంట్కి ఉంటుంది, ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకు ఉంటుందన్నమాట. సో వాళ్ళు దాన్ని ఫుడ్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారా లేదని సర్టిఫికేట్ ఇస్తారు. Yes, this hotel can run with this one, they are maintaining good precautions and everything అనేదో ఇస్తారు సర్టిఫికేట్. దాన్ని మనం చూస్తాం, అక్కడ హోటల్ ముందు పైన పెట్టి ఉంటాడు లోపల. అది చూసి ఓకే వీళ్ళకి లైసెన్స్ ఉంది కాబట్టి మనం ఇక్కడ తినచ్చు అనుకుంటాం. చాలా మటుకు మనం అది తెలుసుకుని కూడా తెలుసుకోం, వాడు ఇడ్లీలు అమ్ముతారంటే వెళ్ళి తినేస్తాం అంతే. ఎందుకంటే భారతదేశంలో చాలా మటుకు నమ్ముతాం మనం, కానీ ఆ నమ్మకాన్ని వాళ్ళు సొమ్ము చేసుకునే ప్రయత్నంలో దారుణాలు చేస్తారు. అలాంటి దారుణాల నుంచి మనం బయటపడాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని ఇదివరకు పూర్వం మా పూర్వీకులు, మీకు తెలుసో తెలియదో కానీ, వాళ్ళు ఎప్పుడన్నా యాత్రలకు వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ బస్తా బియ్యము వాళ్ళ ఇవి అన్ని వాళ్ళే తీసుకెళ్ళేవాళ్ళు, వాళ్ళే వండుకునేవాళ్ళు, వాళ్ళే తినేవాళ్ళు. అక్కడ ఏది ఒక హోటల్ మీద ఆధారపడేవాళ్ళు కాదు. ఎస్, ఎందుకంటే తెలుసు కల్తీలు జరుగుతాయి, వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి కరెక్ట్గా ఉండాలని రూల్ లేదు, ఇవన్నీ తెలుసు. కానీ ఈ రోజున మనం అట్లా చేయట్లేదు. మనం వెళ్ళిపోతున్నాం, అక్కడ తినేస్తాము, తాగేస్తాము, వచ్చేస్తాం. సో ఇవన్నీ కూడా మనం చేసే పనులు అన్నమాట. సో దానిలో మనము వెరిఫై చేసుకోవాలి. మనకి క్వాలిఫికేషన్ ఉండి, మనకి చదువు ఉండి, సంస్కారం ఉండి, మనకి బాధ్యత ఉండి, మనం దాన్ని గమనించకుండా వదిలిపెడితే చాలా తప్పు అవుతుంది. సో అందుకని మనము దాన్ని గమనించుకోవాలి. సో ఏ ఏ హోటల్లో తినాలి, ఏ హోటల్లో తినకూడదు, ఎందుకు తినాలి, ఎలా తినాలి, ఇది కూడా నేర్చుకోవాలి మనం. సో వాళ్ళు ఆయిల్ వాడతారు, ఇప్పుడు వడలు చేస్తున్నారు అనుకోండి, దోశలు చేస్తున్నారు, అప్పుడు ఆయిల్ అయితే వాడతారు కదా, ఆయిల్ కల్తీ ఆయిలా మంచి ఆయిలా, ఏం ఆయిల్ వాడుతున్నారు, ఆ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా దానిలో? వాళ్ళు ఏమి ఇవ్వరు, నువ్వు తింటే తిని లేదా పో అంటారు. Simple story. కాబట్టి అలాంటి చోటుకి మీరు వెళ్ళకూడదు, అంతే సింపుల్. వెళ్తే కనుక అనారోగ్యం పాలయ్యేది మీరే కనుక మీరు ఆ పాపంలో భాగస్వాములు అయ్యారు అనమాట. సో అందుకని అతనికి డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేశారు.
అలా కాకుండా నాయన నువ్వు ఏం ఆయిల్ చేస్తున్నావు అన్ని డీటెయిల్స్ అక్కడ పెట్టు, మాకు ఇష్టమైతే తింటాం లేదా లేదు అని చెప్పాలి. వాళ్ళు పెట్టన పొమ్మంటారు ఇండియాలో అయితే. ఎస్, ఇక్కడైతే మనకి ప్రతిదీ లేబుల్డ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ అమెరికాలో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందనుకోండి, వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏం ఆయిల్ వాడుతున్నారు, ఏం పిండి వాడుతున్నారు, ఏవే వస్తువులు వాడుతున్నారు అందులో క్లియర్గా ఉంటుందన్నమాట. అది చూసి మీకు ఇష్టమైతే తినచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ ఇప్పుడు కొన్ని వస్తువులు వస్తాయి మనకి. ఇక్కడ సపోజ్ సే that బిస్కెట్లు వస్తున్నాయి అనుకోండి, దాని ప్యాకెట్ మీద రాసి ఉంటారు ఇది పీనట్స్ అంటే పల్లికాయలు వేయించే ఫ్యాక్టరీలో దాని పక్కనే ఇది తయారు చేస్తాము అని చెప్పి. ఎందుకు రాస్తారంటే పీనట్స్ అంటే కొంతమందికి ఎలర్జీ ఉంటుంది ఇక్కడ. సో అలా ఉంటుంది. అంటే వేరుశనక్కాయలు అంటే ఎలర్జీ, పల్లీలు అంటే ఎలర్జీ ఉంటుంది కొంతమంది. సో there four మీ ఇష్టం ఉంటే తినండి లేకపోతే లేదు అని చెప్తారు. సో అది మనం చదవాలి. చదవకుండా చేస్తే అది మన తప్పు అవుతుంది. చదివి చేయాలి. కానీ చాలా మటుకు మనం చదవం, ఎందుకంటే మనం నమ్మేస్తాం, మనం తొందరగా నమ్ముతాం మనం. సో ఆ నమ్మకాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటారు. కాబట్టి ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ ఆ పాపం అంటుతుందా అంటదా? తెలిసి చేస్తే అంటుతుంది, తెలియక చేయకపోతే ఆ యజమానికి అంటుతుంది. యజమాని తెలియనివ్వలేదనుకోండి వాళ్ళకి తెలియదు. సో ఇదన్నమాట విషయం. సో అందుకని మీరు తెలిసి చేశారా, తెలియక చేశారా, ఎవరి మీద ఆధారపడి చేశారు, కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదండి. మనము జ్ఞానం లేని సమయంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి ఇండియాలో ఒక రూల్ ఉంది. అదేంటంటే ఒకడు తాగేసి వచ్చేసి ఏదో వాగేసాడు అనుకోండి. సో ఎక్స్ అన్న వ్యక్తి బాగా తాగేసి వై అన్న వాడిని బండబూతులు తిట్టాడు అనుకుందాం. అప్పుడు దాన్ని అతను వై అన్నవాడు ఎక్స్ మీద కేసేస్తే కోర్టులోకి వెళ్తే నేను తాగేస్తున్నాను సార్, నాకు తెలియదు ఏం మాట్లాడుతున్నాను అంటే కోర్టు అతను వదిలేస్తుంది. తాగేస్తున్నాడు కాబట్టి వదిలేస్తుంది. అంటే మతి సరిగ్గా లేనప్పుడు అతను ఏం చేసినా కానీ తప్పు లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తారు అన్నమాట. కానీ అది కూడా తప్పే, వాడు తాగడం తప్పు కదా అది చెప్పాలి, గవర్నమెంట్ చెప్పాలి, కోర్టు కూడా చెప్పాలి. ఇక నుంచి నువ్వు తాగకూడదు, నువ్వు తిట్టేసావా అయిపోయింది, ఇక నుంచి నువ్వు తాగకూడదు, అదే నీకు శిక్ష. అది శిక్ష కాదు, మంచి అనమాట వాడికి యాక్చువల్గా. కానీ అది చేయదు గవర్నమెంట్, కోర్టులు కూడా చేయట్లేదు. కాబట్టి మనం ఏం చెప్పాలంటే ఇది దీనిలో అన్యాయంగా సంపాదిస్తున్నామా న్యాయంగా సంపాదిస్తున్నామా, న్యాయంగా సంపాదించే ప్రయత్నం 100% మనం చేయాలి. 100% మనం ప్రయత్నం చేయాలి న్యాయంగా సంపాదించడానికి. మన ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉండకూడదు. అప్పుడు మీరు భయపడాల్సిన పని లేదు. ఇంకపోతే దానం చేస్తే ఏమిటి? దానం చేస్తే పాపం పోతుందో లేదో తెలియదు, కానీ పుణ్యం అయితే వస్తుంది ఫర్ షూర్. కానీ ఆ పుణ్యం పాపాన్ని క్యాన్సిల్ చేస్తుందా అంటే అట్లా చేయదండి. పాపం పాపమే, పుణ్యం పుణ్యం. సో అందుకని దేనికి దానికి సెపరేట్గా ఉంటాయి కాబట్టి దాని గురించి బెహస్ అవసరం లేదు మీకు. అరే ఇంత పాపం చేశాను మరి నా పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏం కాదు, మీరు పుణ్యం చేసుకుంటూ పోండి అంతే.
ఇప్పుడు మనకి ఎప్పుడు పాస్ట్లోకి వెళ్ళకూడదు, ఫ్యూచర్లోకి వెళ్తూ ఉండాలి. ఎంతసేపు పాస్ట్ కెలుక్కుంటూ పోయామనుకోండి, ఫ్యూచర్ ఉండదు మనకి. సో ఫ్యూచర్లోకి వెళ్ళాలి. తప్పు చేసాం రియలైజ్ అవ్వండి, పశ్చాత్తాపడండి. పశ్చాత్తాపడటము అంటే అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవరి మీదన్నా మీరు తప్పు చేశారనుకోండి, ఎవరికైనా ద్రోహం చేశారనుకోండి, వాళ్ళకి చెప్పి తీరాలి మీరు, నేను ద్రోహం చేశాను అని చెప్పి చెప్పాలి. దానికి శిక్ష మీరు అనుభవించాల్సిందే, దానికి ఇంక వేరే మార్గం ఉండదు. సో అలానే ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ పోవాలి, అప్పుడే అది మీకు క్షంతవ్యం అవుతుంది, లేకపోతే అవ్వదు. సో పాపం పాపమే, పుణ్యం పుణ్యమే. సో పుణ్యం చేయడంలో ఇప్పుడు ఈ పాపం పోయినప్పుడు పుణ్యం ఎందుకు చేయాలంటే, పుణ్యం చేయకపోతే మీకు మంచి రోజులు రావు ఇంకా, అంటే మీకు మంచి లక్షణాలు పెరగవు. మంచి లక్షణాలు పెరగడానికే కదా మీరు ఈ పాపం పోగొట్టుకుందాం అనుకుంటున్నది. కాబట్టి అలా జరగదండి పృథ్వీ గారు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏ పనన్నా చేసేటప్పుడు 10 సార్లు ఆలోచించుకోండి. మీకు బ్రెయిన్ ఇచ్చింది భగవంతుడు అందుకే కదా, ఆలోచించాలి. తప్పు చేయకూడదు, ఎట్టి పరిస్థితులు చేయకూడదు. ఓకే, ప్రయత్నం కూడా చేయకూడదు. సో అది చేయటం మూలంగా ఏమవుతుందంటే మీకు ఆలోచన కూడా రాకూడదు. ఒక మాట మనం సినిమాలు చూస్తూ ఉంటాం, హృతిక్ రోషన్ సినిమా ఏదో ఉంది, ధూమ్ ధామ్ అని ఏదో సినిమా ఉంది. ఆ సినిమాలో వాడు ఏదో దొంగతనం చేస్తుంటాడు. అవి చూసినప్పుడు మనము ఒక ఇన్స్పిరేషన్కి గురవుతాం, మనం కూడా అలా చేస్తే బాగుంటుందేమో అని. అందులో యూత్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అది దేర్ఫోర్ అది కంట్రోల్డ్గా ఉండాలి. అది తప్పు, అలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేయకూడదు, చేయకూడదు. తప్పు అని తప్పుగా చెప్పాలి. సినిమా చూసాం, తెలియక చూసాము, చూసిన దానిలో తప్పు ఉంది, వాడు అలా చెప్తున్నాడు, వాడు నాకు హీరో చేశాడు, తప్పు అది, that's wrong అని చెప్పగలగాలన్నమాట. తప్పును తప్పుగా చెప్పగలిగితేనే గొప్ప విషయం. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇది ప్రజలు ఎట్లుంటారంటే ఎంత మూర్ఖులు చూడండి ప్రజలు. అమెరికాలో నిజంగా జరిగింది ఈ సంఘటన. అయితే దానిలో ఒక అతను ఒక పోలీస్ ఆఫీసర్, ఇప్పుడు ఇది జరిగి కూడా 60-70 సంవత్సరాల పైన అయినట్టుంది. సో అది ఆ పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తాడంటే, ఒక డాన్ ఉంటాడు, వాడు ఏం చేస్తుంటాడు, రాబిన్ హుడ్ లాగా ప్రవర్తిస్తుంటాడు వాడు. అంటే గొప్ప వాళ్ళని కొట్టి పేదవాళ్ళు పంచుతూ ఉంటాడు. సో అతను తప్పు చేస్తున్నాడు, లా ప్రకారం తప్పది. సో దేర్ఫోర్ ఈ పోలీస్ ఆఫీసరు మారువేషంలో వెళ్ళి అతనితో పనిచేస్తున్నాడు నటించి అతను పట్టుకుంటాడు. పట్టుకొని అతను అప్పచెప్తాడు, పెద్ద హీరో అవుతాడు అనుకుంటాడు. కానీ ప్రజలు అతని మీద వ్యతిరేకం చూపిస్తారు. నువ్వు అంత మంచివాడిని పట్టుకున్నావు, దొంగతనంగా పోయి పట్టుకున్నావు, నీకు చేత కాలేదు డైరెక్ట్గా పట్టుకోవడం చెప్పి దూషించారు అతను. ఆశ్చర్యపోయాడు అతను, నేను లాని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే నాకు దూషణలు పడుతున్నాయి అంటే ఏంటంటే అదంతే. సో ఆ ప్రజలంత మూర్ఖులు అనమాట. వాళ్ళకి తెలియదు, అది తప్పు అన్న జ్ఞానం వాళ్ళకి వస్తలేదు. అంటే వాడు వేరే వాళ్ళ నుంచి దొంగతనం చేసి మనకి ఇస్తున్నాడు అన్నది వాళ్ళకి, మాకు ఇస్తున్నాడు కదా, ఫ్రీగా ఇస్తున్నాడు కదా, ఇతను మంచివాడు అంతే లెక్క. సో మీరు కూడా అంతే, తప్పు చేసి దానం ఇస్తున్నారు అనుకోండి, వాళ్ళ దృష్టిలో మీరు మంచివాళ్లే, కానీ తప్పు తప్పే.
సో ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో మనకి మంచి చేస్తే పెద్ద శాల్వాలు కప్పేసి సన్మానిస్తారనుకోవడం పెద్ద పొరపాటు. మంచి చేయటం మన వరకే చేసుకోవాలి. ఎప్పుడు మంచిని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. అది ధర్మాత్మ లక్షణం. మంచిని నిలబెట్టే ప్రయత్నం చేయాలి. నిలబెట్టాలంటే ఫస్ట్ మనం నిలబడద్దు, మనం దాని మీద నిలబడితేనే అది నుంచుంటుంది. ఓకే, మీ వ్యక్తిగత విషయం కాకుండా పబ్లిక్ విషయం మాట్లాడుకుంటున్నాం అనమాట. వ్యక్తిగత విషయం వేరు, పబ్లిక్ విషయం వేరు. అంటే మీరు పబ్లిక్ని మోసం చేసి తీసుకుంటున్నారా డబ్బులు, లేకపోతే ఏం చేసి తీసుకుంటున్నారో అది వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. సో అది అలాంటి పాపాలని మనం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. మనకి మనము సపోజ్ let's say that మీకు ఒక అలవాటు ఉందనుకోండి, సో సిగరెట్ తాగే అలవాటు ఉంది, అది మీకు మీరు మీద చేసుకున్నారు కాదు, మీరు ఆ పొగ వదిలి బయట వాడికి కూడా నాశనం చేస్తున్నారు. కాబట్టి ఇది రెండు రకాలుగా నాశనం చేస్తున్నారు. సిగరెట్ పొగ is very dangerous. దాన్ని తాగడం మూలంగా మీకు మీరు నాశనం అవుతారేమో కానీ పక్కవాడికి నాశనం చేస్తారో లేదో తెలియదు, కానీ మీకైతే నాశనం అయిపోతారు. సో ఇప్పుడు ఈ పొగ తాగడం మూలంగా ఇద్దరిని నాశనం చేస్తున్నారు. సో ఇలాంటి పాపాలు వెరైటీగా ఉంటాయన్నమాట. సో ఏమిటి అన్నది, ఇప్పుడు మీరు డయాబెటిక్ పేషెంట్ అనుకోండి, మీరు స్వీట్లు ఎక్కువ తింటున్నారు అనుకోండి, మీ బాడీకే నష్టం అది, ఇతరులకి ఏం నష్టం ఉండదు. చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి మీరు ఎవరికి ద్రోహం చేయట్లేదు, మీకు మీరు ద్రోహం చేసుకుంటున్నారు. సో ఇట్లాంటి ద్రోహాలు మీకు మీరు చేసుకోవడం వేరు, ఇతరులకు చేయడం వేరు. సో ఈ రెండింటి నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి మనం. సో అలానే ఏ విషయమైనా సరే ఫస్ట్ ఇది పోవాలి అంటే ఎట్లా కంట్రోల్ రావాలి అంటే ఉదయం లేవంగానే స్నానాదులు చేసుకొని పరమాత్మను ధ్యానం చేయండి. ఎస్, పరమాత్మను ధ్యానం చేస్తే కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మీకు అద్భుతమైన జ్ఞానం రావడం మొదలు పెడుతుంది. ఏది తప్పు ఏది ఒప్పు అని తెలిసిపోతూ ఉంటుందన్నమాట. సో దాన్ని మీరు అనుకరిస్తారు అప్పుడు. సో అలా పరమాత్మను ధ్యానం చేయడం మూలంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆయన ధర్మాత్ముడు కాబట్టి, మీరు ఆయన్ని ప్రార్థిస్తున్నారు కాబట్టి, ఆయన దగ్గర ఉన్న సొమ్ము ఏంటంటే ధర్మము, అది ఖచ్చితంగా మీకు ఇస్తాడు. సో అప్పుడు మీకు పాపం చేయాల్సిన పనే ఉండదు అనమాట. మరి ఇదివరకు చేసింది అయిపోయింది, ఇప్పుడు మీరు పుణ్యాన్ని చేసుకుంటూ పోండి, that's what it is. So దానికి పశ్చాత్తాపడండి. తప్పు అయింది అయిపోయింది, ఇంకా తప్పు అయిపోయింది, మీరేం చేయలేరు. ఇంకా దాన్ని మళ్ళీ తిరిగి తిప్పి పెట్టాలంటే మళ్ళీ ఆ కాలంలోకి మీరు వెళ్ళాలి, పాస్ట్లోకి వెళ్ళి చేయాలి. పాస్ట్లోకి వెళ్ళి చేసేంత శక్తి మనకి లేదు కదా. సో లేనప్పుడు మనం ఎలా చేస్తాం చెప్పండి. కాబట్టి ఫ్యూచర్లోకి వెళ్తున్నాం మనం వద్దన్నా కానీ ఫ్యూచర్లో తోయబడతాం మనం. సో అందుకని ఫ్యూచర్లో ఎటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి 100% ప్రయత్నం చేయాలి. ఇది మటుకు కరెక్ట్. ఎవరికి ద్రోహం చేయకండి. ఒకవేళ ద్రోహం ఎవరికైనా చేసి మీరు పశ్చాత్తాపడితే అది వాళ్ళకి చెప్పాలి. మీరు మీలో మీరు పశ్చాత్తాపడితే ఏం సరిపోదు. ఎవరికైతే ద్రోహం చేసే వాళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు చెప్పాలి, ఇలా చేశాను నేను, తప్పయింది నాది అని చెప్పాలి. తన్నులు తింటారా, జైలుకి వెళ్తారా, అది మీ ఇష్టం అది. సో ఇది మటుకు అలా అయితేనే మీకు ధర్మం నిలుస్తుంది, లేకపోతే ధర్మం నిలవదు. సో ధర్మాన్ని నిలబెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ధర్మం పాటించడం నేర్చుకోవాలి. సో అందుకని మీరు సంపాదించిన దానిలో ఎంత దానం ఇవ్వాలని నేను చెప్పకూడదు. మీకెంత ఇష్టమవుతుందో, మీకెంత చేతనవుతుందో అంత చేయాలి.
సో అది ఎందుకు చేయాలి? పైగా దానం చేసేటప్పుడు మళ్ళీ ఇంకో లిటిగేషన్ ఉంది అందులో. ఎవడికి పడితే వాడికి దానం చేయకూడదు, అపాత్ర దానం చేయకూడదు. ఇప్పుడు కొంతమంది పెళ్లి చేస్తారు, పెళ్లి చేసి గొప్పగా విందు భోజనం పెడతారు. ఓ 1000 మంది వచ్చి తిన్న వెళ్ళారండి మాకు అబ్బో అంటారు. 400 మంది వచ్చారండి, 500 మంది వచ్చారని గొప్పలు చెప్పేసుకుంటుంటారు. అది దానం కాదు అది. పైగా అందులో అన్నం చాలా వేస్ట్ అయిపోతుంటుంది, భోజనం చాలా వేస్ట్ చేస్తారు. సో ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అలా జరగకుండా చూసుకోవటము, మిమ్మల్ని మీరు కాపాడుకోవటము, తర్వాత ఆకలి మీద ఉన్నవాడికి పేదవాడికి భోజనం పెట్టడము, ఇవి కరెక్ట్ అవుతాయి అన్నమాట. అయితే మనకి దొరకడండి వాడంటే ఎక్కడుంటారో వెళ్ళి మీరే వెతుక్కొని పెట్టండి. చేత కాలేదనుకోండి ఊరుకోండి. అని మీరు ఎవడికి పడితే వాడికి భోజనం పెట్టి మీ ఫ్రెండ్ని పిలిచి పదరా భోజనం పెడతా హోటల్ పెట్టి తినిపిస్తారా, తినిపిస్తారు. మీ ఫ్రెండ్ కాబట్టి మీరు వాత్సల్యం ఉంటుంది, సరిపోతుంది. అలా కాకుండా దానము అంటే మీ దగ్గరున్న ధనాన్ని మీద స్వామిత్వం పోగొట్టుకోవటం, గొప్ప కోసం కాదు, దాన్ని ఎవరికో ఇవ్వటం, వాళ్ళకి లేని వాడికి ఎవరికైతే అది లేదో వాడికి అది ఇవ్వటం. సో ఇప్పుడు ఆకలి మీద ఉన్న వాడికి అన్నం లేదు, సో అన్నాన్ని ఇవ్వటం, మీ దగ్గర ఉంది ఎక్స్ట్రా, అది ఇచ్చారు, అది దానం అవుతుంది. అలా కాకుండా ఫ్రెండ్ని పిలిచి పదరా హోటల్కి తినిపిస్తాను తీసుకెళ్ళి తినిపిస్తే అది దానం అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అది కాదు. సో ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలంటే వేదం ద్వారా తెలుసుకోవాలి. వేదంలో అనేక విషయాలు అట్లాంటివి రాయబడ్డాయి, స్పష్టంగా రాయబడ్డాయి అన్నమాట. ఏది పుణ్యమో, ఏది పాపమో, ఏది కాదు, ఏది అవును అన్నది అన్ని విధాలుగా రాయబడింది. సో ఆ విధంగా తెలుసుకోవాలి పృథ్వీ గారు. సో మీ ప్రశ్నకి సమాధానం వెరీ సింపుల్ అండి. మీరు దానం చేయదలుచుకున్నంత దానం చేయండి, అది మీ ఇష్టము. కానీ అపాత్ర దానం చేయొద్దు, పాత్ర దానం చేయండి. ఎవరికైతే అవసరం ఉందో కనుక్కొని మీ తెలివితేటలతో తెలుసుకోండి. ఎవడో చెప్తే కాదు, మీకు తెలవాలి, అది మీరు ఫీల్ అవ్వాలి, అప్పుడు చేయండి. అప్పుడు దాకా దానం దాచిపెట్టండి, ఏం కాదు. అదండి మీ ప్రశ్న సమాధానం. ఉంటానండి. ఓం.